హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Vanitha. Welcome to PNV Telugu channel. ఈరోజు వీడియో వచ్చేసి ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలున్న జామకాయ జ్యూస్ అండి. ఈ జ్యూస్ అనేది హెల్త్కి ఎంతో మంచిది. అన్ని ఫ్రూట్స్లో కన్నా the best fruit ఏదంటే జామకాయేనండి. డైలీ ఒక జామకాయ తినడం వల్ల ఎసిడిటీని తగ్గిస్తుందండి. అలాగే జామకాయ తినడం వల్ల వెయిట్ లాస్ కూడా అవుతారు. ఈ జామపండు జ్యూస్ అనేది షుగర్ పేషెంట్లకి చాలా బాగా ఉపయోగపడుతుందండి. కంటి చూపును కూడా బాగా మెరుగుపరుస్తుందండి. ఇలాగా ఎన్నో ఔషధ గుణాలు ఉన్న ఈ జామపండు జ్యూసు ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా జామ పళ్ళు తీసుకున్నానండి. వీటిని వాటర్తో శుభ్రంగా కడిగి పెట్టుకున్నానండి. ఇప్పుడు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుందాం. జ్యూస్ కాబట్టి మరీ గట్టివి కాకుండా కొంచెం పండినవి అయితే బాగుంటాయండి. మీకు గింజలు ఇష్టం లేకపోతే మధ్యలో గింజలు అనేవి సపరేట్ చేసుకోవచ్చండి. ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకుందాం. చూసారు కదండి, జామకాయ ముక్కలన్నీ కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకుందాం. ఈ ముక్కలన్నిటిని మిక్సీ జార్లో వేసేసుకొని మన టేస్ట్కి తగ్గట్టుగా పంచదార వేసుకుందామండి. అలాగే ఒక కప్పు పాలు పోసుకుందామండి. పాలు కాచి చల్లార్చిన పాలు పోస్తున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఇందులోకి ఐస్ క్యూబ్స్ వేసుకుందాం. చూసారు కదండి, జ్యూస్ అనేది రెడీ అయిపోయింది. అంతేనండి, ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉన్న ఈ జామకాయ జ్యూస్ అనేది రెడీ అయిపోయింది కదండి. అలాగే మీరు ఎవరైనా మన ఛానల్ కానీ ఫస్ట్ టైం చూసినట్లయితే PNV Telugu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ బటన్ క్లిక్ చేస్తే నేను అప్లోడ్ చేసిన ప్రతి వీడియో మీకు వస్తుందండి.